నమస్కారం, NPS Prajasakti news channel కి స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన జీవిత విధానం, జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు జయంతి సందర్భంగా తెలిపారు.
ఉండాలే, మళ్ళా ఫోన్ చేస్తాను.
రావయ్యా, కొంచెం మళ్ళీ ఫోటో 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 చూస్తానని ముందు ఫోటో చూస్తున్నాను.
ఆ సార్ రమ్మన్నారా? ఏడు సార్ బయట
చేస్తున్నాం.
ఎలక్షన్
మీరెవరు?
ఆయన కాదు.
ఇంకేం ప్రధాన మేడం?
మళ్ళీ
ఊరికి చేయబెట్టండి.
ఇంకా సైడ్ కావాలా? ఇంకా సైడ్ ఉండాలా? మేడంకి వెళ్ళి ఒకరు నాకండి, ఇటు సైడ్కి రా.
ఇట్లా ముందుకు రా.
బాగాది వీడియో తీసుకో. అది బొమ్మ రాని పైన.
వస్తుందిలే.
కావమన్నా సార్.
దా దత్తు. రా.
ఇంకా అదే కొంచెం నేను పడకు.
బయట ఎవరున్నారు రమ్మ, ఒక్కొక్కరు.
బయట నుండి రాండి కొంచెం లోపలికి.
అన్నా రండనా.
రా అండి.
సార్, నేను ఒక ఏప్రిల్ 5, 2024 బాబు జగజీవన్ రామ్ జయంతి. ఈరోజు 116వ జయంతి. బాబు జగజీవన్ రామ్ గారు మన దేశ ఉప ప్రధానిగా 1777 నుంచి 79 మొరార్జీ దేశాయి కాలంలో ఉప ప్రధానిగా పనిచేశారు. ఈయన 50 సంవత్సరాలు నిరంతరాయంగా పార్లమెంటరీ అంటే ఎంపీగా బాధ్యతలు స్వీకరించినాడు. గొప్ప నేత. వీరు వచ్చేసి బీహార్ రాష్ట్రం ససారం గ్రామంలో జన్మించారు. ఈయన కుమార్తె అయినటువంటి మీరా కుమార్ మనకందరికి తెలిసిన వ్యక్తే. ఆమె మాజీ పార్లమెంట్ స్పీకర్గా పనిచేశారు.
ఈయన వచ్చేసి అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం, స్వాతంత్ర సమర యోధుడు, సామాజిక న్యాయ పోరాట యోధుడు, అణగారిన వర్గాల ఆశాదీపం, విశిష్ట పార్లమెంటేరియన్, నిజమైన ప్రజాస్వామ్యవాది, విశిష్ట కేంద్ర మంత్రి, సమర్థ పరిపాలనా దక్షుడు, అసాధారణ ప్రతిభావంతుడైన వ్యక్తి. 1936 నుంచి 86 వరకు ఈయన రాజకీయాల్లో ఉన్నారు. 50 సంవత్సరాలుగా ఎంపీగా పనిచేశారు. దేశంలో ఎక్కువ కాలం కేబినెట్ మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారు. ఒక వ్యక్తి జన్మదినాన్ని హాలిడేగా ప్రకటించినారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు ఎంతో గొప్ప వ్యక్తులు అయితేనే ప్రభుత్వము హాలిడేగా ప్రకటిస్తుందని. అటువంటి వ్యక్తి జన్మదినాన్ని జరుపుకోవడం, మనందరం ఆయన్ను స్మరించుకోవడం గొప్ప విషయము. ఆయన ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవితాన్ని మనం తెలుసుకోవాలని ఈ సందర్భంగా అందరి రెవెన్యూ స్టాఫ్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.